హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మేము కాశీ వెళ్ళిన సెకండ్ డే అండి. ముందు రోజు మధ్యాహ్నానికి కాశీ అయితే వెళ్ళాము. అక్కడ భోజనం చేసుకుని అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకున్నాము. ఇది నెక్స్ట్ డే. నెక్స్ట్ డే అయితే మేము మిడ్ నైట్ 1కి దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే అప్పటి నుంచి క్యూలో ఉంటేనే కానీ స్పర్శ దర్శనం కరెక్ట్గా 1 అవర్ ఇస్తారు. ఆ 1 అవర్లో మనం దర్శనానికి వెళ్ళాలి, లేకపోతే నార్మల్ దర్శనమే ఉంటుంది, స్పర్శ దర్శనం అయితే ఉండదు. సో అందుకని చెప్పి మేము 1కి వెళ్ళిపోయాము. వెళ్ళి 300 రూపీస్ టికెట్ తీసుకొని క్యూ లైన్లో అయితే నుంచుండిపోయాము. 4 నుంచి 5 వరకు దర్శనం అని చెప్పారు. స్పర్శ దర్శనం అయితే కేవలం 1 అవరు. తర్వాత ఇంకా మీరు 300 పెట్టి దర్శనం టికెట్లు తీసుకున్న ఆ లైన్లో ఉన్నా ఎంత దగ్గరలో ఉన్నా ఇంకా ఆపేసి నార్మల్ దర్శనానికి అయితే పంపిస్తారు. సో మేము ఫైనల్లీ అక్కడికి చేరేసరికి కరెక్ట్గా పావుతక్కువ 5 అయింది. ఇంకా మాకు స్పర్శ దర్శనం ఉండదేమోనని చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకంటే మా దగ్గరికి వచ్చేసరికి క్యూ ఆపేశారు, ఇంకా టైం అయితే అయిపోతూ ఉంది. సో టెన్షన్ పడ్డాము కాసేపు. ఇంకా ఫైనల్గా అయితే స్పర్శ దర్శనం చేసుకుని చాలా బాగా చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ చేసేసి రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ టిఫిన్ చేసేసి బయటకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ వ్యూ ఘాట్లు అవన్నీ చూడడానికి అయితే వచ్చామండి. ఇక్కడ మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూసుకుంటూ వెళ్దామని చెప్పి వెళ్ళాము. ఇక్కడైతే వాళ్ళతో బేరాలు ఆడటమే చాలాసేపు పట్టింది మాకైతే. బోట్ షికారు చాలా ఎక్కువ చెప్పారు. దాంట్లో మళ్ళీ మేము కొంచెం డిస్కౌంటు ఇట్లా బేరాలు ఆడుతూ కాసేపు టైం అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఫైనల్గా మేము అనుకున్న కాస్ట్కి అయితే వచ్చారు. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఇంకా అలా చూసుకుంటూ మమ్మల్ని అయితే హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి అవన్నీ చూసుకుంటూ మణికర్ణిక ఘాట్ దగ్గర వదిలిపెట్టాలని చెప్పి మేము ముందు చెప్పాము. ఘాట్లన్నీ చూపిస్తూ అలాగే తీసుకువెళ్ళారు. అలాగే తీసుకెళ్ళి అక్కడ మణికర్ణిక ఘాట్ దగ్గర అయితే వదిలిపెట్టారు. ఇంకా పైకి కూడా వెళ్తాయంట. ఇంకా అంతకు ముందు ముందు ఘాట్ల దగ్గరకి, ఆ టెంపుల్స్ దగ్గరికి అటు కూడా వెళ్తాయంట. మేమైతే అక్కడ వరకే అని చెప్పాము. మమ్మల్ని అక్కడైతే దించేశారు. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నాము. కాశీ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అక్కడ క్లైమేట్ బాగోదు, అక్కడ వాతావరణం బాగోదు ఒకటి, మళ్ళీ అక్కడ నీట్నెస్ ఉండదు, చాలా ఘోరంగా ఉంటాయి అక్కడంతా, మళ్ళీ వాటర్ సరిపడవు, మళ్ళీ మోషన్స్ అవుతాయి, బయట వాటర్ తాగకూడదు, ఇలా చాలామంది ఒక రకంగా చెప్పాలంటే భయపెట్టారు. ఎందుకంటే కాశీ అంటే ఎప్పటి నుంచో ఒక ఇది పడిపోయింది, ఎందుకంటే నీట్నెస్ ఉండదు అని చెప్పి. మేము అనుకున్న అలా చెప్పిని అలా విన్నవే కానీ మాకు డైరెక్ట్గా అయితే కాశీ గురించి ఏం తెలీదు.
ఫర్ the first time మేము కూడా వచ్చింది. సో అందుకని చెప్పి కొంచెం వాళ్ళు చెప్పినవి అన్నీ గుర్తుపెట్టుకొని వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్, వాటికి సంబంధించిన జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ వచ్చాము. సో ఫైనల్గా అయితే కాశీలో అయితే అంతా ఏం లేదండి, నీట్నెస్ చాలా బాగుంది. నీట్నెస్ బాగుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లు. మనం బార్గింగ్ చేస్తూ ఉంటే ఇంకా తగ్గిస్తున్నారు కూడా. కొంచెం ఆ లాంగ్వేజ్ ఐడియా ఉండాలి, ఎందుకంటే మాతో పాటు ఎవరు రాలేదు, మేము ఆరుగురు మాత్రమే వెళ్ళాము. ఆశ్రమంలో అక్క అయితే ఇలా వెళ్ళండి, ఇలా వెళ్తే ఇది చూస్తారు, ఇలా వెళ్తే ఇలా ఇలా ఇవన్నీ చూసుకొని వస్తారు, ఇలా అడగండి అని చెప్పి మాత్రమే పంపించారు. ఇంకా బయటికి వచ్చిన దగ్గర నుంచి మేమే ఆటోలు మాట్లాడుకొని మేమే అదంతా తిరుగుతూ వచ్చాము. ఫస్ట్ రోజు కాబట్టి మాకు కొంచెం రూమ్కి వెళ్ళాలన్నా అక్కడ తిరగాలన్నా కొంచెం టెన్షన్గా అనిపించింది. ఎందుకంటే తెలియని ప్లేసు ఎలా ఉంటుందో తెలియదు కదా, మనకు కూడా కొత్త కదా అని చెప్పి. సో అలా ఘాట్లో అయిపోయి దర్శనం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి మ్యాక్సిమం భోజనం కూడా చేసుకొని మరీ బయలుదేరిపోయాం మేము. మిడ్ నైట్ వరకు తిరగొచ్చు ఆ రోజు అని చెప్పి. సో అలా ఇక్కడైతే ఈ వ్యూ అయితే చాలా సినిమాల్లో చూసే ఉంటారు. కాశీ అంటే ఈ వ్యూ ఖచ్చితంగా ఉంటుంది, చాలా బాగుంది మేము అక్కడ చూస్తూ ఉంటే. ఎందుకంటే ఇక్కడ ఒడ్డున ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి, టెంపుల్స్, ఘాట్లు, జనాలు చాలా బాగున్నాయండి. అలా చూస్తూ ఉండాలనిపించింది. అలా ప్రతి ఒక్కటి చూసుకుంటూ ప్రతి ఒక్క ఘాట్ గురించి చెప్పుకుంటూ ఆ డ్రైవ్ పడవ నడిపే వాళ్ళైతే అన్నీ చెప్పుకుంటూ మనల్ని తీసుకువెళ్తారు. ఇది పలానా, ఇది పలానా అని చెప్పి అవి జస్ట్ చూసుకుంటూ మనం వెళ్ళిపోవటమే. వాటర్ అయితే చాలా బాగుందండి, ఫ్లోటింగ్ అయితే. ఇంకా గంగమ్మ ఎక్కడున్నా అంతే కదా, పరవళ్ళు తొక్కుతూనే ఉంటుంది. సో అలా వెళ్తూ ఉన్నాము. అలా వెళ్తూ ఇక్కడ ప్రతి ఒక్కటి దాని గురించి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఒకటి ఏంటంటే మేము వెళ్ళింది ఆశ్రమం తెలిసిన వాళ్ళ ఆశ్రమం, తెలిసిన వాళ్ళ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళ ఫ్రెండ్ తన ద్వారా వెళ్ళాము. తను మా ఫోన్ చేసింది. ఇంకా మేము వెళ్ళింది అయితే ఆరుగురమే. మేము ట్రైన్ దిగేసరికి తను వెహికల్ ఆశ్రమంలో అక్క వెహికల్ పంపించింది. ఆ వెహికల్లో మేము వెళ్ళాము. ఇంకా వాళ్ళకి మనీ పే చేసి ఆశ్రమంలో డైరెక్ట్ ఆశ్రమానికే తీసుకెళ్ళిపోయారు. లగేజ్ అంతా ఇంకా అక్కడే పెట్టుకున్నాము. ఇంకా ఆశ్రమం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చూసుకుంటూ వచ్చాము. ఇంకా వేరే రూమ్ అయితే ఎక్కడ చేంజ్ అవ్వలేదండి. ఉన్న 6 డేస్ అక్కడే ఉన్నాము. 6 డేస్ ఉన్నాము అక్కడ. 5 నైట్స్ అయితే కాశీలో స్టే చేసాం మేము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అక్కడే పడుకున్నాము, అక్కడే ఉన్నాము. ఇంకా అక్కడే ఉండి అవన్నీ చూసుకుంటూ మళ్ళీ తెల్లవారుజామున బయలుదేరి దూరం అయితే అట్లా వెహికల్ మాట్లాడి, వెహికల్ కూడా అక్కే మాట్లాడిందండి. ఆ ఆశ్రమం అక్క వాళ్ళ కింద ఉంటాయంట వెహికల్, అవే మాట్లాడితే ఇంకా వాటిలోనే మేము వెళ్ళేసి నైట్కి అయితే రూమ్ దగ్గరికి వచ్చేసేవాళ్ళం. రూమ్లోనే స్టే చేసాము. ఇక్కడైతే ఇది మణికర్ణిక ఘాట్ అండి. హరిశ్చంద్ర ఘాట్లో స్టార్ట్ అయ్యి మణికర్ణిక ఘాట్ దగ్గర ఎండ్ అయ్యాము మేము. బోట్లో పడవలో అయితే ప్రయాణం. ఇంకా ఇక్కడ శవాల్ని తెలిసిందే కదా, శవాల్ని కాలుస్తున్నారు. అక్కడ ఒక 10 నిమిషాలు ఉండి చూడండి, మనకి ఒంట్లో మన మైండ్లో ఉన్న చాలా డిస్టర్బెన్సెస్ అయితే తొలగిపోతాయి. ఎందుకంటే ఎంత బాగా బ్రతికినా, ఎంత బాధతో బ్రతికినా, ఎక్కడ ఎప్పుడు ఎలా బ్రతికినా లాస్ట్కి వచ్చేసరికి ఆ చితి మీదే ఉంటాం మనం. చనిపోతే ఆ చితి మీదే. సో అలా కాసేపు అక్కడ చూసి నెక్స్ట్ అయితే మేము విశాలాక్షి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దామని బయలుదేరామండి. యాక్చువల్లీ మేము బయలుదేరింది విశాలాక్షి అమ్మవారు, ఎందుకంటే మార్నింగ్ దర్శనం చేసుకున్నాం కదా, ఇంకా దర్శనం విశాలాక్షి అమ్మవారిని చూడలేదు. అన్నపూర్ణేశ్వరి తల్లిని చూసాము. టెంపుల్లోనే ఒకవైపు వేరే వైపు ఉంటారు అమ్మవారు, ఆ అమ్మవారిని అయితే చూశాను. విశాలాక్షి అమ్మవారు అయితే బయట ఉంటారు. సో ఆ అమ్మవారిని చూడాలని చెప్పి ఇంకా బయలుదేరిపోయాము. దర్శనం అని అడిగితే మాకు ఇలా చూపించారండి. ఫోన్లు కూడా అక్కడ పెట్టి ఇంకా తీరా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మాకు జరిగింది ఏంటంటే, మేము యాక్చువల్లీ దర్శనానికని వెళ్తే అక్కడ లోపల దర్శనం అయితే శివయ్య దర్శనం అయిందండి. ఎందుకంటే మేము విశాలాక్షి అమ్మవారి దర్శనాని కోసం వెళ్తే దర్శనం అని అడిగాము. బై కన్ఫ్యూజన్లో వాళ్ళు చెప్పారు, లేకపోతే మాకు అలా అర్థమైందో తెలియదు, కానీ మామూలుగా దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. శివయ్య దర్శనం స్పర్శ దర్శనం కాకుండా నార్మల్ దర్శనం చేసుకున్నాము అప్పటిదాకా వెయిట్ చేసి. సో దర్శనం చేసుకున్న తర్వాత మేము అనుకున్నాం శివయ్య మళ్ళీ రప్పించుకున్నాడు మనల్ని అని చెప్పి అక్కడ దర్శనం చేసుకుని బయట విశాలాక్షి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ డే అయితే ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా అయోధ్య వెళ్ళే టైం అనమాట. నెక్స్ట్ డే ముందు వెళ్ళిన రోజేమో అక్కడ టెంపుల్స్ చూసుకున్నాము. నెక్స్ట్ డే ఏమో దర్శనము, అక్కడ ఘాట్లన్నీ చూసుకొని మళ్ళీ అన్ని అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఇదండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము అయోధ్య వెళ్ళటానికి. ఈ సీతామణి అని మధ్యలో ఉంది వెళ్ళే దారిలో. ఇక్కడ సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేశారంట. చుట్టూ తామర పువ్వులతో చాలా బాగా కట్టారండి టెంపుల్ అయితే. ఇక్కడే సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేశారంట. అగ్ని ప్రవేశం చేసిన ప్లేస్ కూడా అక్కడ కట్టారు లోపల కిందకి. ఇదేమో పైన సీతా అమ్మవారు ఇలా దర్శనం ఇచ్చారు మనకైతే. ఇక్కడ ఫోటోలు దిగొచ్చు, అందరూ ట్రావెలింగ్ వాళ్ళే ఎక్కువ, అంటే వెళ్ళే దారే కదా, అందరూ చూసుకుంటూ వెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే సీతమ్మ వారు చాలా అందంగా ఉన్నారు కదా. కింద అయితే అగ్ని ప్రవేశం చేసే దగ్గర అయితే ఇలా అయితే లేరు. సో అది కూడా చూపిస్తారండి మీకు. ఎందుకంటే దాదాపు ఫోన్స్ ఎలా ఉన్న ప్రతి చోటకి నేను ఫోన్ అయితే తీసుకువెళ్ళాను వీడియోస్ తీసుకోవడానికి. ఎందుకంటే మనకు గుర్తుగా ఉండేవి ఇవే కదా. అప్పుడు అక్కడికి వెళ్ళాం, అప్పుడు ఇది చూసాం, అది చూసాం అంటే మనకి ఎప్పటికీ గుర్తుండవు కదా అవి. సో ఇలా చూసినప్పుడు ఇన్ని చూసొచ్చామా మనం అన్న ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది మనలో. సో అందుకని ముఖ్యంగా నేను ప్రతి ఒక్కటి తీసుకుంటాను వీడియో అయితే. వీడియోలు కానీ ఫోటోలు కానీ, ఫోటోలు తక్కువ, వీడియోలు మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనకు గుర్తుండిపోతుంది అలాగా. ఎందుకంటే ఒక చోటకు వెళ్ళినప్పుడు ఒక చోటకు వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళలేం కదా, అక్కడికి వెళ్ళము, చాలా మిగతావి చూద్దామని అనుకుంటాం. కానీ ఇక్కడ సీతమ్మ వారు అగ్నిప్రవేశం చేశారంటండి కరెక్ట్గా ఈ ప్లేస్లో. సో అందుకని సీతమ్మ వారి విగ్రహము ఇట్లా అరేంజ్ చేశారు. ఇక్కడైతే ఇక్కడ ఇలా అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడ అప్పట్లో ఇలా ఉండేదంట, సీతమ్మ వారు అగ్నిప్రవేశం చేసినప్పుడు అక్కడ గోయిలాగా అలా ఉందంట. సో అది చూసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ బయట వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి, చాలా చల్లగా. ఇంకా అవన్నీ చూసుకొని నెక్స్ట్ అయితే మేమైతే త్రివేణి సంగమానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడి నుంచి మళ్ళీ ట్రావెలింగ్ అక్కడికి. ఇంకా బయట టెంపుల్స్ అవి చూసుకున్నాము. ఇక్కడ ప్రయాగ్లో మాధవేశ్వరి అమ్మవారు శక్తిపీఠం అనమాట. ఇక్కడైతే మాధవేశ్వరి అమ్మవారి శక్తిపీఠానికి అయితే వచ్చాము. లోపలైతే ఫొటోస్ ఎలా ఉందండి, ఇక్కడ వీడియో కూడా తీశాను, మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. శక్తిపీఠాలను అన్ని చోట్ల వీడియో తీసే అవకాశం ఉండదండి, కానీ ఇక్కడ అవకాశం ఉంది. సో అందుకని చెప్పి నేను కొంచెం వీడియో అయితే తీశాను. బయట మాత్రం ఇలా ఉంది టెంపుల్ అయితే. మనం చదువుకున్నాం కదా అష్టాదశ పీఠాల్లో, ఇది కూడా వస్తుంది ప్రయాగే మాధవేశ్వరి అని. సో ఆ టెంపుల్కి అయితే మేము వచ్చాము. లోపలైతే ఇలా ఉంది, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, మీరు కూడా నాతో వచ్చేయండి. లోపలైతే దర్శనం చేసుకోవడానికి అక్కడ పూజారులు పూజ చేస్తూ ఉన్నారు. సో తీయొచ్చో తీయకూడదు అని తెలియదు. బయటికి వచ్చాక మేము దర్శనం చేసుకుని బయటికి వచ్చాక అయితే వీడియో తీశాను. ఇలా బయట పైన స్తంభానికి ఉంది కదా, అది ఉయ్యాల్లాగా ఉంది, అదే అన్నమాట శక్తిపీఠం అదేనంట. అక్కడ విగ్రహం అంటూ ఏమీ లేదు. ఇది ఒకటి. ఇంకా ఇక్కడ బయటకు వచ్చాక టెంపుల్స్, మాధవేశ్వరి శక్తిపీఠం అయితే అదే ఉయ్యాల రూపంలో ఉంది కదా, సో అదనమాట. ఇంకా ఇక్కడ బయట విగ్రహాలు అవి ఉన్నాయి, అవి చూసుకుంటూ నెక్స్ట్ అయితే త్రివేణి సంగమం ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్స్ చూసుకొని.
ఇక్కడైతే ఇక త్రివేణి సంగమానికి అయితే బయలుదేరిపోయాము. బార్గింగ్ చాలాసేపు వాళ్ళతో బేరాలు ఆడి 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 లాస్ట్కి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా కొంచెం మాకు టెన్షన్గా ఉంది, అక్కడ బోటు చాలా ఫాస్ట్గా వెళ్తుంది, కొంచెం కదులుతుంది. సో అందుకని చెప్పి అది మైండ్లోంచి పోవడానికి సాంగ్స్ అవి పాడుతున్నాము, అమ్మవారి పాటలు అవి. ఇక్కడైతే బర్డ్స్ చాలా బాగున్నాయి. ఇంకా మొత్తం తీసుకెళ్ళి అక్కడ త్రివేణి సంగమం దగ్గర ఆపుతారనమాట బోట్స్ అన్నీ. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ త్రివేణి సంగమం అది మాకు చూపించి అక్కడ వాటర్ అయితే మాకు చల్లుతున్నారు. ఎందుకంటే మేము స్నానం చేసే ఆలోచనలో అయితే లేము. నది మధ్యలో స్నానం అంటే కొంచెం రిస్క్తో కూడుకున్న వ్యవహారం. సో అందుకని చెప్పి మేము ఆ రిస్క్ చేయాలని అనిపించలేదు మాకెవరికి. ఇంకా స్నానం చేయాలి అనుకుంటే ఇక్కడ ఇలా కట్టారు, బోట్ల మధ్యలో వలలాగా కట్టి అక్కడ మునుగుతున్నారనమాట. ఇంకా అలా చేస్తున్నారు స్నానాలు అయితే. మేమైతే జస్ట్ చూసాం ఇదంతా ఎలా కలుస్తుంది, ఎక్కడి నుంచి ఎటు నుంచి కలుస్తున్నాయి అవన్నీ చూసాము. ఇక్కడ బోట్లో అయితే మళ్ళీ బట్టలు మార్చుకోవడానికి కూడా ఒక చిన్న, అంటే దాటిన తర్వాత ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న డేరాలా కట్టారు, అక్కడ బట్టలు మార్చుకోవాలంట. సో అవి చూపించారనమాట. ఇక్కడైతే కాసేపు ఇక్కడ ఆగాము, సంగమం దగ్గర కాసేపు ఆపారు బోట్ అయితే. అవన్నీ చూసుకున్నాము. అవన్నీ చూసుకొని మళ్ళీ ఒడ్డుకైతే రిటర్న్ అయిపోయాము.
ఇంక ఇక్కడ బోటింగ్ నుంచి బయటికి రాగానే కొంచెం ఒక 2 కిలోమీటర్స్ బయటికి రాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామి ఇలా పడుకొని ఉంటారు. ఇక్కడ వెలిసారంట ఈ స్వామి అయితే. స్వామి గురించి స్టోరీస్ చెప్తూ ఉన్నారు. సో ఇలా అందరూ పూలు, పండ్లు, స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి ఆయనకి చూయించి తీసుకువెళ్తున్నారు మళ్ళీ. సో ఇలా ఉంది విగ్రహం మొత్తం అయితే పూలతో అలంకరణ చేసుకొని అట్లా ఇంకా అది దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. నెక్స్ట్ అయితే ఇక్కడి నుంచి మేము అయోధ్య వెళ్ళాలి. ఈ మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ ఉంటే రెండు చూసుకున్నాము. రెండు చూసుకొని ఇంకా అయోధ్య అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయండి ఎక్కడికక్కడ, కానీ విగ్రహాలు అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ పైన శనీశ్వరాలయం అంట, ఇంకా ఇక్కడ కూడా చూసాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. అందరు పూజలు చేయించుకుంటూ ఉన్నారు. స్వామిని ఒకసారి దర్శనం చేసుకొని మళ్ళీ కిందకైతే వెళ్ళాము. దీనికి స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి హైట్గా. అవన్నీ దిగుతూ మెల్లగా మళ్ళీ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇలా మధ్యలో టెంపుల్స్ ఎక్కడైనా ఉన్నప్పుడు కొంచెం బ్రేక్ తీసుకొని ఆ టెంపుల్స్ కూడా దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే మన వెహికల్ కదా, మనం ఎక్కడంటే అక్కడ ఆగొచ్చు, ఎలా అంటే అలా వెళ్ళొచ్చు. సో ఇక్కడైతే బయట పెయింట్ కిందకు వచ్చేసరికి పెయింట్లు అయితే చాలా బాగా వేశారండి. శివయ్య ఇలా ఉన్నారు, ఈ మొత్తం శివయ్యమయమే ఇలా వేసి ఉంది. పెయింట్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే ఫోన్లో ఇంకా అంత క్లారిటీగా తెలియట్లేదేమో కానీ విడిగా అయితే చాలా బాగా అనిపించింది.
శివయ్య అవతారాలు అవి. ఇంకా ఇక్కడ పాములు వాళ్ళు పాములు చూపిస్తూ పిలుస్తూ ఉన్నారు, రండి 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 అని. మా ఫ్రెండ్ అయితే వద్దు వెళ్ళిపోదాం, వద్దు వెళ్ళిపోదాం ఉంది. కాకపోతే నేనైతే వీడియో తీద్దామని దగ్గరికి వెళ్ళాను. అవి అయితే అలా చూస్తూ ఉన్నాయి. అవి ఒకటైతే కదలట్లేదు, అసలు బొమ్మలాగే ఉంది. అది నిజంగా పామేనా లేకపోతే బొమ్మ అని అనుకుంటూ ఉన్నాను. ఆ పక్కన బుట్టలో ఉన్నది. ఇంక ఈ టెంపుల్ అయితే బయట నుంచి ఇలా కనిపిస్తుంది. బొమ్మలు కానీ విగ్రహాలు కానీ చాలా బాగా చెక్కారు. లోపల పెయింటింగ్ కూడా చాలా బాగా వేశారు. ఇంకా ఫైనల్లీ అయితే అయోధ్య వచ్చేసామండి. ఎప్పటికలో అయోధ్య రామయ్యని చూడాలని అది ప్రతిష్ఠించినప్పటి నుంచి అనుకుంటున్నాము, అయోధ్య వెళ్ళాలి అయోధ్య వెళ్ళాలి అని. ఒకసారి అయితే ఒక ట్రిప్లో అయితే మేము శారీస్ కూడా బ్లౌజులు కుట్టించుకున్నాం, సేమ్ శారీస్ తీసుకొని అయోధ్య వెళ్ళినప్పుడు కట్టుకుందామని చెప్పి. సో ఆ శారీస్ కట్టుకోవటం అవి దాదాపు చాలా వాష్లు అవ్వటం కూడా జరిగిపోయింది. ఎందుకంటే అప్పటి నుంచి అనుకుంటున్నాం కానీ కుదరలేదు. తెలుసు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే మనం వెళ్ళలేము, కాశీ వెళ్ళలేము, రామయ్య ఆజ్ఞ లేనిదే అయోధ్య వెళ్ళలేము. సో అలా ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాము అయోధ్య. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. అక్కడ దర్శనం చేసుకున్నాము. కాకపోతే అక్కడ ఫొటోస్ కూడా ఏం తీయలేదు నేను, ఎందుకంటే ఫోన్ లోపల ఉండిపోయింది, అక్కడ తీయడానికి కుదరలేదు. ఇక్కడైతే ఇక అయోధ్య దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఇక్కడ దర్శనానికి వెళ్ళడానికైతే మెయిన్ ఏంటంటే కనీసం మన బ్యాగ్లో, మన హ్యాండ్ బ్యాగ్లో చిన్న పిన్ను కూడా ఉండకూడదు. పిన్ను కానీ పెన్ను కానీ కుంకుమ బొట్టు కానీ అట్లా ఏది ఉన్నా అక్కడ మొత్తం తీసేసి అక్కడ పడేస్తున్నారు. సో అయోధ్య దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా అవన్నీ రూమ్లోనే ఎక్కడో ఒక చోట విడిగానే వేసే వెహికల్లో అయితే వెహికల్లో అక్కడ పెట్టుకొని వెళ్ళిపోండి. హ్యాండ్ బ్యాగ్లో అయితే అవేమి ఉంచుకోవద్దు. ఓన్లీ డబ్బులు, ఐడి కార్డ్స్ మాత్రమే దానికి ఎలో ఉంది. ఇంకా అంతకు మించి దేనికి, ఆఖరి కుంకుమ ఉన్న, స్టిక్కర్స్ ఉన్న, సైడ్ పిన్నులు ఉన్న అవి కూడా తీసేస్తున్నారు మొత్తం. అక్కడ లోపలికి వాటర్ బాటిల్ కూడా ఎలవ్ లేదు. సో ఇది ఎంట్రన్స్లో అనమాట. ఇక్కడే లాకర్స్ ఉంటాయి, ఇక్కడే ఫోన్స్, బ్యాగ్స్ అవి ఏమన్నా ఉంటే అక్కడే పెట్టుకోవాలి. స్లిప్పర్స్ కూడా ఇక్కడే వదలటానికి. ఇంకా లోపల టెంపుల్, ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఇలా టెంపుల్ ఉంది, అయోధ్య టెంపుల్ ఉందండి. నిజంగా ఒక అద్భుతం లాగే ఉంది. అంత బాగా చెక్కారు, ప్రతి ఒక్కటి చాలా డీటెయిలింగ్గా చెక్కారు. ఇది లోపల మొత్తం దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక ఉడత సహాయం చేసింది అంటారు కదా, అందుకని రామయ్య స్వామి టెంపుల్లో ఉడతను కూడా ఇట్లా పెట్టినట్టున్నారు. మేము కాసేపు ఇదంతా చూసుకొని మేము బయటికి లోపలంతా దర్శనం చేసుకున్నాము. 2 సార్లు చేసుకున్నామండి. ఒకసారి చేసుకుంటే సరిపోలేదు మాకు, మళ్ళీ మొత్తం బయటకు వచ్చేసి మళ్ళీ రెండోసారి కూడా దర్శనానికి వెళ్తే కానీ తృప్తిగా అనిపించలేదు దర్శనం చేసుకున్నామని. ఇంకా అక్కడైతే ఎందుకంటే మన వెహికల్ అయితే టెంపుల్ దాకా రావు, బయటే పార్కింగ్లో మన వెహికల్స్ ఆపేస్తారు. అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి, ఆటోలు అంటే రిక్షా టైప్లో ఉంటాయి. సో అవి మాట్లాడుకొని వచ్చాము. ముగ్గురికి కలిపి 500 ఒక్కొక్క వెహికల్కి అట్లా మాట్లాడుకొని వచ్చేసామన్నమాట.
ఇంకా ఇక్కడ అయోధ్య దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ దర్శనం చేసుకున్నామండి మేమైతే. కానీ ఎక్సలెంట్గా ఉంది అయోధ్య రామయ్య అయితే అలా కళ్ళలో నిలబడిపోయాడు, చాలా బాగా అనిపించింది. ఇంకా కేవలం అయోధ్యలో అయితే రామయ్యని మాత్రమే చూడగలము, అక్కడ ఆ టెంపుల్లో అయితే ఇంకేది పూర్తి అవ్వలేదు. ఇంకా బయట టెంపుల్స్ అన్నమాట ఇవన్నీ ఇంకా ఇలా ఉన్నాయి. ఇలా అన్నీ చూసుకుంటూ మేమైతే వచ్చాము. ఇదైతే వాల్మీకి రామాయణం రాసిన ప్లేస్ అంట. ఇది నాకు కరెక్ట్గా ఐడియా లేదు, వాళ్ళు చెప్తున్నారు. ఇంక ఇట్లా ఇది ఎన్ని వేల సంవత్సరాల క్రితం బిల్డింగ్ అని చెప్తున్నారు, నాకు క్లారిటీ లేదండి. సో మళ్ళీ అదంతా చూసుకున్నాము. అదంతా చూసుకొని లాస్ట్కి ఫైనల్లీ మేము వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళి మళ్ళీ రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఆ రోజు నైట్ అయోధ్య రామయ్యని చూడటం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఏంటో తృప్తిగా చూసాము అనిపించలేదు, ఏది చూసాము అప్పుడే అయిపోయిందా అనిపించింది. మళ్ళీ ఎంత వాకింగ్ ఎంత ఉన్నా మొత్తం వాకింగ్ చేసుకుంటూ మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ దర్శనానికి వెళ్ళి మళ్ళీ రామయ్యని అయితే చాలా క్లారిటీగా చాలాసేపు చూసాము. అలా చూస్తూ ఉండిపోయాను అన్నమాట. చాలా బాగా అనిపించాడు రామయ్య అయితే. లైఫ్లో ఒక్కసారైనా రామయ్య దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి, అంత చక్కగా ఉన్నాడు.